విజయుని ప్రతిజ్ఞ ఏకపాత్ర, రచనా నిర్వహణ బలిజేపల్లి అంజిరెడ్డి. పాత్ర పరిచయంగా ద్రోణ అర్జునుడు సంసప్తకులతో సమరం ముగించుకుని శిబిరానికి చేరడం, ఆ రోజు ద్రోణాచార్యుల వారు పద్మవ్యూహాన్ని పన్నడం, అభిమన్యుడు మెరుపు వేగంతో వ్యూహాన్ని చేర్చుకుని లోనికి ప్రవేశించడం, అంతటా ఆశ్చర్యపోయిన ద్రోణాచార్యుల వారు సైంధవుని ముఖద్వారం నిలిపి అభిమన్యుడు వెంబడిస్తూ లోనికి ప్రవేశించడం. ఆ రోజు అభిమన్యుడు కౌరవులను అల్లకల్లోలపరుస్తూ ఘోరమయుద్ధం చేస్తాడు. ద్రోణాచార్యుల వారి సలహా మేరకు ఏ ఒక్కరు కూడా అభిమన్యు ఎదురించలేక అధర్మ యుద్ధంలో అభిమన్యుని సంహరించానని సైంధవుడు వరప్రసాదముచే ఆ రోజు సైంధవుడే అభిమన్యు మరణానికి మూల కారణమని పాండవీరులు అర్జునుడు తెలియజేస్తారు. పుత్ర శోకంతో అర్జునుడు తన ఏకాంత మందిరంలో ఈ విధంగా దుఃఖిస్తూ ఉన్నారు. విజయుని ప్రతిజ్ఞ ఏకపాత్ర, రచన నిర్వహణ బలిజేపల్లి అంజిరెడ్డి. పుత్రోద్రవ వంశవర్ధన అభిమన్యు అభిమన్యు కుమార, మన వంశ ప్రతిష్టను సుప్రతిష్టము గావింతువనియు, మన కీర్తి చంద్రికలు దశ దిశ పరివ్యాప్తము గావింతువనియు నీపై ఎన్నియో ఎన్నెన్నియో ఆశలు నిలుపుకుంటిని కదా తండ్రి. అట్టి ఆశలు అడి ఆశలైనవి కదా కుమారా. కుమారా, నీవు కార్తికేయ సమతేజుడవు, చంద్రవంశ ప్రతాప కొనలతో శౌర్యవంతుడవు, వీరత్వమునకు మారు పేరు నీవు. నీ శౌర్యము నిరుపమానము, నీ సాహసము మహాభారత చరిత్రలో మహోన్నతమై శ్లాఘనీయమై కీర్తి శిఖరమై నిలుచును. మరియు నీ క్రోధము దక్షాధ్వర విధ్వంసక రుద్రోద్రేక జనిత వీరభద్ర రౌద్ర సమము, రౌద్ర సమము. అభిమన్యు కుమార, భువనైక శూర చతురంభోధి పరీతమైన ధరణి శాసింతు వీవలుచు నమ్మితే ఈ రీతి దిక్కుమాలి రణభూమిల్ కూలితే కేశవ ప్రతిరూపంబగు నీ పరాక్రమము వ్యర్థ. నా కుతుకంబలుతయు వీటి ముచ్చితివిగా కుర్రా జగన్మోహన. కుమార కుమార, నా పుణ్యఫలము నీవని, నా నోముల పట్ట నీవే అని, నా ఆశ, నా శ్వాస, నా దశ, నా దిశ నీవే అని మురిసి తిని కదా తండ్రి. నీవు లేవుంట నీవు లేవుంట ఊహించుటకే సాధ్యము కాదు. నిన్ను మరువ నా తరమా కుమారా, నిన్ను మరువ నా తరమా కుమారా. పున్నమి చందమామను సరిపోలిన నీ సుందర ముఖారవిందమును కాంచు భాగ్యము నాకిక లేకపోయెను కదా తండ్రి, నాకు లేకపోయెను కదా తండ్రి. కుమార, నీవు నిన్ను నేను ఎంతని తలపోయదునురా తండ్రి. అకటా దిక్కని బోయనే హరికి మేనల్లుడు, గాండీవి పుత్రకుడు, ఆచార్యునకు ప్రియ శిష్యుడు, అఖిల గీర్వాణనాయక పౌత్రుడు. విరాటు పెండ్లి కొడుకు, విరాటు పెండ్లి కొడుకు ఇట్లన్యాయము తమ్మ కోరికలిట్లానడివో సుభద్రకెద కార్చిచ్చింత తలకొల్పుచున్. ఆ ఆ ఆ ఆ ఈ పుత్ర శోకము దుస్తరము దుర్భరము భరింపశక్యము కానిది. ఇట్టి అసహాయ సూరుడైన పట్టిని పోగొట్టుకున్న ఈ పార్థుడు వ్యర్థుడు వ్యర్థుడు. ఛీ! గురుకులహీన దుష్ట దుర్యోధన, అసలు నీ పుట్టుకనే లోకం ఆక్షేపించినది. నీ బ్రతుకు సమస్తము నిందాభరితము. నిరంతరము నీవు కుతంత్రములనే యోచించుందు. రాజలోకమునకెల్లా మకుటాయమానమైన కురువంశ నిర్మూలనకే నీవు పుట్టితివి, శనివై పట్టితివి. నీ పంతము నీ అంతమునే కోరుచున్నదని గ్రహింపని మూర్ఖుడవు. నీకై ఎందరెందరో మహావీరుల రుధిర ధారలు ఏర్లై పారుచుండ చూచి పైశాచిక ఆనందమును పొందు నీవు ఈ ధరపై మనరాదు, ఈ ధరపై మనరాదు. నీ మరణమే ఈ మహారణమునకు ముగింపు. అందులకే నీకింతటి తెగింపు. గురువర్య, ద్రోణాచార్యవర్య, మన గురు శిష్యుల అనుబంధమును తృణప్రాయముగా నిలిచితేవా? పద్మవ్యూహ రహస్యము గురుండవైన మీకు నరుండనైన నాకు దక్క పరులకు దుస్సక దుర్భీతి వ్యూహమని ఎరింగియు నాకు ఆరని పుత్రశోకమును కలుగ చేస్తుంది కదా. గురువర్య, నా బిడ్డకు ఆశీస్సులనిచ్చి వారి ఆయువునే హరించిన విశిష్ట గురుండవు. గురువర్య, ఆనాడు మీరు నా తోడ ద్రుపదునిచే పరాభవముంది పార్థ, నీ శిక్షణకు దక్షిణ చెల్లింపము చెల్లింపమున మీ ఆజ్ఞాబద్ధుడనై ఆ ద్రుపదనుపతిని పట్టి తెచ్చి మీ పదములు పట్టించి తిని నేడు మీ సమక్షమున మీ పక్షము రణధర్మము వీట ముచ్చి కుతంత్రమే మా రణతంత్రమని, శత్రు సంహారమునకు ఎన్ని కుయుక్తులైన యుక్తమేనని అధర్మరణమున అధర్మరణమున నా సుతుని హతులు చేసి విజయానందమును పొందుతున్నారేమో. ఒక్క అభిమన్యుని మరణమున మాత్రమునని విజయము మీది కాదు. ధర్మాచరణ మా మతము, మా అభిమతము. యతో ధర్మస్తతో జయ. కావున విజయము విజయుని పక్షం, మా నరనారాయణ పక్షము. మీరెన్ని అధర్మములను ఆశ్రయించినా ఆచరించినా ధర్మబద్ధులమైన మమ్ము జయింపగలమను మీ ఊహ బట్టి అపోహ. ఈ సవ్యసాచి నవ్య దివ్య శరారాఘవష్టికి కురు సైన్యము కూలిపోవుట తథ్యము. ఈ వీరార్జునుని ధీర శూర రణ ప్రావీణ్యమున కౌరవ శతంబు హతంబగుట నిశ్చయము. అర్ధరథ, సమరథ, అతిరథ, మహారథికుల కాలవాలమైన కురు మహాసైన్యము సమరాంగణమున ఒక్క బాలుని ధాటికి నిల్వగలేక, ఎదించి గెల్వగలేక కపటము చేసి పదుగురొక్కటై విక్రమింప నా తనయుని ధనస్సును తునియలు చేసిన ఓ శాపభ్రష్టుని, ఆ పాప భూయిష్ఠుని, ఆ సూతసుతుని హతము గావించగలరు. వెనుక మాటును మాటు వేసిన ఆ దుర్యోధన దుశ్శాసానులను త్రుటిలో యమకులమున కప్పగలరు. కాని మా భీమన్న ప్రతిజ్ఞ భగ్నమగులను ఉపేక్షించదని లేనిచో వారిని ఆ సమర భూమికి బలిని విజయుడు అజేయుడు, విజయుడు అజేయుడన్న కీర్తిని స్థిరపరచుకొందును. అవును, వాడే ముమ్మాటికి వాడే నా పుత్రఘాతి, నా ప్రథమ ద్రోహి, ఆ సింధుపతి సైంధవుడే. ఓరి నీచ రాజాధమ, సైంధవాధమ, దురహంకార దుర్వర్గమ మదోన్మతచిత్త, నీకెంత కావలమురా, నీకెంత సాహసమురా! ఆనాడు నీవు పాంచాలిని పరాభవింప చూచిన నాటి నీ గతి హీనగతి నా సంగతి నీ మతిన గతించలో ఏమిరో దుర్మతి. ఆనాడు నీవు మా పాదముల బడి పాండవదాసుడను బ్రతికిన నాళ్ళు పాండవదాసుడను చెప్పుకొని ప్రాణములు నిలుపుకున్న నీచ ప్రాణివి నీవు నేడు నా ప్రాణాధికమైన నా పుత్ర మరణములకు హేతువు నీవైతివి కదరా. అవును, శత్రుశేషము మిగిలినందున పుత్రశోకమును కలుగు చేస్తుంది. ఏమిరా పార్థుని దక్క తగ్గిన పాండవులను ఒక్క దినము నిలు నిలువరించు వరములు కొంటివట. ఒక్క దినమే, ఒక్క దినమే నేడు మా పాలిటి దుర్దినము, దుర్దినము, దుర్దినము.
రేపటి దినము నీ బ్రతుకునకు కట్టకడపడి దినము. దేవనాథ, ఉమానాథ, రమానాథాది అతిథులు నిన్ను కావలి వచ్చినను. రేపు భానుస్తమింపకే నా శరములు నీ శరములు తరించును. నా నిశ్చయము విచ్ఛిన్నమైన, నా సంకల్పము వికలమైన ఈ దివ్య గాండీవము తోడ పావక జ్వాలయందు భస్మమగుదును. ఓరి మదమతి సింధుపతి, నీకింక మరణమే గతి. నిరత దురిత చరితుండవైన నీ మస్తకములు తెచ్చి ఇచ్చ తీర్చుకొన నా శరములు వేగిర పడుచున్నవి. హరుని వరమందిన నీవు పండవై ఎందు దాగిన భవుడు నిన్ను క్షమించిన సైంధవ సంహార దీక్షాబద్ధుడైన ఈ పార్థుడు నీ కంట విలుంఠనము గావించుదనుక ధనస్సు విడువడు, విశ్రమింపడు. మా మాతృదేవి వృధాదేవి పదపద్మములే సాక్షులుగా, భూమి ఆకాశాది పంచభూతములే సాక్షులుగా, ఇదే ఇదే విజయని ప్రతిజ్ఞ, ఇదే విజయని ప్రతిజ్ఞ. ఎల్లి చంపుదు సైంధవు ఎవరును పడినో నిజముగా చీకటి పడకమును చంపలేకున్న పావకజ్వాలయదు భస్మమైపోదు, భస్మమైపోదు ఈ గాండీవము తోడా. ఆ, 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 ఆ.